నా పేరు మురళి అండి. మాది నేను చిన్న వర్క్ చేసుకుంటానండి, జాబు.
ఏం చేస్తుంటారన్న? అన్న అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూస్తున్నారు, ఐదేళ్ళు అయిపోవచ్చింది కదా, ఎలా అనిపించింది ఏంటి అసలు?
జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పంచడమే కానీ పెంచడం ఎక్కడ ఉందండి? రెవెన్యూ పెంచాలి కానీ పంచడమే కదా. అప్పులు చేస్తున్నారు, దాంతోపాటు బయట వడ్డీలకు పది రూపాయలు చొప్పున వడ్డీలు తీసుకొస్తున్నారు. దానికి లక్ష రూపాయల్లో పదివేల రూపాయలు జనాలు వస్తున్నారు, తొంభై వేలు జేబులోకి వెళ్ళిపోతుంది. పన్నెండు లక్షల కోట్లు అప్పు చేశారు. ఎవరికి పెట్టారండి? మొన్న జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా ఒప్పుకుంది ఏంటంటే రెండున్నర లక్షల కోట్లు జనాన్ని పెట్టా అన్నారు. రెండున్నర కోట్లు జనాలు పెట్టినప్పుడు మిగతా సొమ్ము అంతా ఏమైపోయిందండి?
అదే.
దాంతోపాటు అప్పులు తీసుకొచ్చినవి కాకుండా జనాల మీద వేసే ట్యాక్సులు కానీ, ఆర్టీసీ ఛార్జీలు పెరిగిపోయినాయి, నిత్యావసర వస్తువులు పెరిగిపోయినాయి. ఒక ఐటమ్ ఇదని ఇదని కాదు, మొత్తం అన్నీ పెరిగిపోయినాయి.
అదే. అంటే ఈరోజు మీకు సొంత ఇంటి కల నెరవేర్చానని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారు మీరు?
ముప్పై రెండు లక్షలు ఇల్లు, రెండు లక్షలు ఎంతవరకు కావాలా?
ఆ! ఆ!
రెండు లక్షల ఇల్లు ఎంతవరకు అవ్వలేదు. ముప్పై లక్షల ఇల్లు పక్కనే ఉన్నాయి.
హ్మ్.
ముప్పై దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల రూపాయలు జనాల దగ్గర కట్టించుకున్నారు. ముప్పై ఐదు వేలు కట్టించుకొని ఎంతమందికి ఇచ్చారండి? ఎంతవరకు పునాదులు కూడా లేవలేదు, ఇంకా అలాగే ఉండిపోయినాయి. మొత్తం మీద కట్టింది మొన్న కేంద్ర ప్రభుత్వం నుంచి నాకు తెలిసిన సమాచారం ప్రకారం డెబ్బై వేలు ఇల్లు ఎన్నో పూర్తయినాయి అంట పూర్తిగా. అంటే ముప్పై లక్షలు ఇల్లు ఎక్కడ, డెబ్బై వేలు ఎక్కడ, ఎంత తేడా ఉందండి?
అదే.
దగ్గర దగ్గర వచ్చేసి నువ్వు వన్ పర్సెంట్ కూడా పూర్తి చేయలేడు, పూర్తి చేయనట్టే కదా.
అదే. అంటే అన్న ఈ రోజున నేను మంచి చేశాను, ఇచ్చిన హామీలు నెరవేర్చాను తొంభై తొమ్మిది శాతం, అందుకని నాకు మళ్ళీ గెలుస్తాను నూట డెబ్బై ఐదు అని సవాల్ చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
ఏం నెరవేర్చాడండి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన నవరత్నాల్లో? ఏం నెరవేర్చాడు? పోలవరం పూర్తి చేస్తా అన్నాడు, చేయలేదు. దాంతోపాటు ప్రత్యేక హోదా అన్నాడు, తీసుకురాలేదు. మద్యపాన నిషేధం అన్నాడు, చేయలేదు. సిపిఎస్ రద్దు అన్నాడు, చేయలేదు. కరెంటు బిల్లులు పూర్తిగా తగ్గించేస్తా అన్నాడు, పూర్తిగా పెంచేశాడు. తొమ్మిది సార్లు పెంచాడు కరెంటు బిల్లు. ఇప్పుడు ఒకప్పుడు పది రూపాయలు రెండు రూపాయలు పెరిగినా పది రూపాయలు పెరిగినా కానీ జనాలు తెలిసేది ఎంత పెరిగిందని. ఇప్పుడు ప్రజెంటు ఈ నెల వచ్చి దగ్గర దగ్గర వచ్చేసేసి పదకొండు వందల కోట్లు ఎంత వేశారు ఎక్స్ట్రా ఛార్జెస్. ఆ ఛార్జెస్ జనాలు కూడా తెలియదు. పదకొండు వందల కోట్ల రూపాయల సబ్సిడీ జనాల మీద వేసినప్పుడు ఆ జనాలకి ఇంటిమేషన్ కూడా ఇవ్వట్లేదండి. ఆటోమేటిక్గా వాళ్ళే వాళ్ళే పెంచేసుకుంటామే. ఏంటంటే ట్రూ ఆఫ్ ఛార్జెస్, అది కరెంటు బిల్లు రెండు వందల రూపాయలు వస్తే పైన ఛార్జీలు వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు ఎక్స్ట్రా కట్టాల్సి వస్తుందండి జనాలు. ఏం మంచి చేశాడండి జనాలకి? ఇప్పుడు ఇంట్లో కూర్చొని బటన్లు నొక్కడం ఏంటండి? బయటకు వచ్చేసి రెవెన్యూ పెంచాలి కానీ బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కితే ఏమవుద్దండి? మీరు ఇచ్చింది తాత్కాలికమే పదివేల రూపాయల సంవత్సరానికంటే. నా పిల్లోడికి ఉద్యోగం వచ్చిందండి, నా పిల్లోడికి ఉద్యోగం వస్తే సంవత్సరం నెలకు వచ్చే ముప్పై వేలు సంపాదించుకుంటాడు. జగన్మోహన్ రెడ్డి సంవత్సరానికి పదివేలు ఇస్తున్నాడు. నాకెందుకు? నేనే గవర్నమెంట్ అవసరమైతే పదివేల రూపాయలు సంవత్సరం గవర్నమెంట్ కడతాను నేను, నా పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి. రాజధాని సంగతి అంటారు, రాజధాని పూర్తి అవుతుంది, రెవెన్యూ ఎక్కడ పెరుగుద్దండి? జనాలకు ఒక్కటి తెలియంది ఒక్కటి చెప్పేది వినండి.
ఏదైనా సరే మనకి పెట్టుబడులు రావాలి, దాంతోపాటు జిఎస్టీ పెరగాలి, మనకి రెవెన్యూ పెరుగుతూ ఉంటే ఎంతకైనా పెంచవచ్చు, తప్పులేదు దాంట్లో. మనకి రెవెన్యూ లేదు. రెవెన్యూ లేనప్పుడు మొత్తం నిన్న విజయవాడలో ఇప్పుడు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే మూడు ఆఫ్టర్ ఆల్ మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు ప్రభుత్వం దగ్గర లేకపోతే రేపొద్దున వీళ్ళు పెన్షన్లు ఎలా ఇస్తారండి? పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల కోట్ల దగ్గర దగ్గర పింఛన్లు ఇవ్వాలి. మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు సచివాలయం తాకట్టు పెట్టడం ఏంటి? మనం ఎంత హీనస్థితిలో ఉన్నామంటే ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పక్కాగా ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకి రెండు ఎకరాలే, వాళ్ళకి మూడు ఎకరాలు ప్రభుత్వానికి. ఐదు సెంటు స్థలం ఉంటే గవర్నమెంట్కి మూడు సెంటు, ఆ ఇంటికల్లాతనికి రెండు సెంటు, ఆ విధంగా డివైడ్ చేసి జనాల సొమ్మంతా లాగేసుకుంటారండి. ఇంకెక్కడ ఉంది రెవెన్యూ? రెవెన్యూ ఉంటేనే కదా పంచడానికి. రే నువ్వు రూపాయి పెంచావంటే అక్కడే పెంచలేదు అయ్యే, మరి ఇంకెక్కడి నుంచి వస్తాయి డబ్బు? రావాలి, డబ్బులు కావాలంటే ఇంకెక్కడి నుంచి వస్తాయి?
అదే. అంటే అన్న ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు వాలంటీర్లను ఇబ్బంది పెట్టి Chandrababu నాయుడు కావాలని అవ్వాతాతలకు పింఛన్లు ఇవ్వకుండా అడ్డుకున్నాడని ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. ఈ రోజున వాలంటీర్ల కోసం మరలా నేను అధికారంలో రాగానే మొదటి సంతకం చేస్తానని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి హామీ ఇస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
ఏమండి, April thirty first April thirty first అంటే కంపల్సరీ అవన్నీ లెక్కలు చూసే రోజు. సంవత్సరానికి ఒకసారి ఏప్రిల్ మార్చి థర్టీ ఫస్ట్కి లెక్కలు అవుతాయి. మార్చి థర్టీ ఫస్ట్ లెక్కలు అయినప్పుడు సిఎస్ ఏం చెప్పాడంటే మూడో తారీఖున జీతాలు కంపల్సరీ పింఛన్లు ఇస్తామన్నారు. వాళ్ళే చెప్పారు కదా, సిఎస్ చెప్పారు కదా మూడో తారీఖున ఇస్తానన్నోళ్ళు. Chandrababu నాయుడు ఆపమంటే ఆ పోలవరం Chandrababu నాయుడు ఆపమన్నాడా? ప్రత్యేక హోదా Chandrababu నాయుడు తీసుకురావద్దన్నాడా? లేదు, బాబాయిని చంపాను, నేనే చంపాను, జగన్మోహన్ రెడ్డి నువ్వేమన్నా నువ్వు అది నిరూపించొద్దు, నన్ను కాపాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చెప్పాడా? లేదనుకుంటే ప్రజావేదిక Chandrababu నాయుడు పగల కొట్టమన్నాడా? ఎవరు పగల కొట్టమన్నారండి? ఇవన్నీ చేసిన Chandrababu నాయుడు చెప్పంగా ఆపేస్తారా? అది ఎంతవరకు న్యాయం? జనాల్ని ఎంత ఎర్రోళ్ళు చేస్తున్నారంటే మీరు వైసీపీ నాయకులు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ, Chandrababu నాయుడు పింఛన్లు ఆపిచ్చాడు, Chandrababu నాయుడు పింఛన్లు ఆపిచ్చాడంటే అది మీరెందుకు గొట్టం? నాకు అర్థం కావట్లేదు. Chandrababu నాయుడు ఆపిచ్చేస్తే మీరు ఆపేస్తారా? Chandrababu నాయుడు ఈ దౌర్జన్యాలు చేయమన్నాడా ఆంధ్ర రాష్ట్రం ఐదు కోట్ల మంది జనాల మీద? లేదు Chandrababu నాయుడు ప్రత్యేక హోదా తీసుకురావద్దన్నాడు, Chandrababu నాయుడు పోలవరం పూర్తి చేయొద్దన్నాడు, Chandrababu నాయుడు సిపిఎస్ రద్దు చేయొద్దన్నాడా, Chandrababu నాయుడు రేట్లు పెంచమన్నాడా? వీళ్ళంతా చేసి లాస్ట్కి వచ్చింది వీళ్ళు ఏం లేదండి, ఒక్కడ మంచి లేదు, వీళ్ళు మంచి చేసుకోను ఇవన్నీ కాదు, Chandrababu నాయుడు సి పెన్షన్లు పెంచొద్దండి ఇవన్నీ కాదు, తాత్కాలికంగా పక్కన పెట్టేసి ఇప్పుడు అన్నీ అన్నీ సమకూర్చేస్తే Chandrababu నాయుడు ప్లానింగ్ ఒకటేనండి, పదివేల రూపాయలు ఇస్తే ఇప్పుడు నా చేతిలో పెట్టారంటే పొద్దునకల్లా ఖర్చు పెడతా. శాశ్వతమైన పరిష్కారం అక్కడ దాకా ఎందుకు? ఇప్పుడు ఐపీఎల్ మ్యాచ్లు జరుగుతున్నాయి, మంగళగిరి స్టేడియం చూడండి, మీకు తెలియదేమో, ఐదు కోట్ల ఆంధ్ర జనాలకు ఒకటే చెప్తున్నా, మన అమరావతి రాజధానిలో ఉన్న స్టే మన స్టేడియం వచ్చి ఎంత బాగుందంటే అంత బాగుంది. అది Chandrababu నాయుడు గారు ఎంతవరకు పూర్తి చేశారో అలాగే ఉంది తప్పించి ఒక్క దాంట్లో కొంచెం ప్లాస్టింగ్ కూడా చేయలేదు. అదే అదే ఆ స్టేడియం ఈరోజు పూర్తి అయితే ఐపీఎల్ మ్యాచ్ మనకి ఆంధ్రప్రదేశ్కి ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా తెలిసేది అమరావతి రాజధానిలో మ్యాచ్లు జరుగుతున్నాయి ఐపీఎల్ అని. మనం అలా కూడా మిస్ అయ్యాం. ఎంతసేపు డబ్బులు వచ్చినాయి, ఈ పూట ఈ డబ్బులు తీసుకొని జేబులో పెట్టుకున్నాము, ఈ పథకాలు తీసి జేబులో పెట్టుకున్నాం అనుకుంటే మనం మోసపోయినట్టే. ప్రజలారా ఒక్కడ చెప్పేదినండి, జగన్మోహన్ రెడ్డి చేయని తాత్కాలికమే, శాశ్వత పరిష్కారం పోలవరం పూర్తి అయితే మనకు నీరు ఉండదు ఎప్పుడు. రాజధాని పూర్తి అయితే యువతకు ఉద్యోగాలు ఉంటాయి. ఎవడో మనకి గవర్నమెంట్ వాడు పదివేల రూపాయలు ఇవ్వవసరం లేదు. మన బిడ్డలు బాగుంటే, మన బిడ్డల భవిష్యత్తు బాగుంటే మనమే అవసరమైతే పదివేలు కడతాం సంవత్సరానికి. అది గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి నాకు వెయ్యి ఇస్తున్నాడు, అసలు పింఛన్లు తీసుకొచ్చింది ఎవరండి? జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడని పింఛన్లు నాకు అర్థం కావట్లేదు. ఎన్టీఆర్ గారు పెట్టింది పింఛన్ సంక్షేమ పథకం వచ్చేసి ఎన్టీఆర్ గారు పెట్టింది. Chandrababu నాయుడు గారు ఐదు వందల రూపాయల దగ్గర నుంచి వెయ్యి రూపాయలు పెంచారు, వెయ్యి రూపాయల దగ్గర నుంచి రెండు వేలు చేశారు. అలా చేసిన మధ్యగా ఈ ఆయన పక్కన పెట్టేసి ఈయనది పింఛన్లు నేనే ఇస్తున్నాను, అసలు నేను వచ్చిన దగ్గర నుంచే పింఛన్లు పుట్టినాయి, నేను వచ్చిన దగ్గర నుంచి ఆంధ్ర రాష్ట్ర జనాలందరూ చదువుకుంటున్నారు, నేను వచ్చిన దగ్గర నుంచే తింటున్నారు అన్నట్టు మాట్లాడుతున్నారు.
అంటే ఈరోజు ఎవరు ఎన్ని చేసినా సరే నేను మంచి చేశాను కాబట్టి ఎంతమంది కలిసి వచ్చినా నన్ను ఏం చేయలేరు, నూట డెబ్బై ఐదు గెలుస్తానని సవాల్ చేస్తున్నారు కదా, బస్ యాత్రలు కూడా చేస్తున్నారు ఈ రోజున, ఏం చెప్తారు?
నూట డెబ్బై ఐదా పులివెందులు గెలమానండి. <laughs> నూట డెబ్బై ఐదు కాదు, పులివెందుల నియోజకవర్గంలో లక్ష మెజార్టీ లాస్ట్ టైం వచ్చింది కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఇరవై ఐదు వేలు మీరు మెజార్టీతో గెలిచారు. ఒక్క ఓటు తగ్గినా మీరు అంటున్నారు కదా జనాలకు మంచి చేశానని, జనాలకు మంచి చేస్తే నువ్వు లక్ష ఓట్లు మెజార్టీ వచ్చినప్పుడు ఈసారి TDP వాళ్ళకి ఒక్క ఓటు పడకూడదు. నీకు దమ్ముంటే TDP ఈసారి TDP ప్రభుత్వం రాకుండా అడ్డుకో, ఏ విధంగా అడ్డుకుంటా చూస్తాం. జనాలందరిలో వ్యతిరేకత ఉందండి పక్కాగా. జనాల్లో ఏ విధంగా వ్యతిరేకత ఉందంటే నువ్వు సంవత్సరానికి ఇచ్చే పద పదివేల రూపాయలు నెలకు కట్టించేసుకుంటున్నావు. నిన్నటిదాకా మూడు వేల రూపాయలు నిత్యావసర వస్తువులు అయ్యి ఆరు వేలు అంటే సంవత్సరానికి ఎంత పడుతుంది మనకి ఎక్స్ట్రా? నెలకు మూడు వేలు ఎక్స్ట్రా పెట్టినప్పుడు సంవత్సరానికి వచ్చి పన్నెండు నెలలకు ముప్పై ఆరు వేలు పడుతుంది. ఒక్క నిత్యావసర వస్తువుల మీద జగన్మోహన్ రెడ్డి మన దగ్గర నుంచి ముప్పై ఆరు వేల రూపాయలు వసూలు చేస్తున్నాడు. నిన్నటిదాకా కరెంటు బిల్లు వచ్చేసేసి మనకు ఐదు వందలు వచ్చేది, ఇప్పుడు ప్రజెంట్ పదిహేను వందలు వస్తుంది. పదిహేను వందలు అంటే వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా అంటే సంవత్సరానికి ఓన్లీ కరెంటు బిల్లు మీద పన్నెండు వేలు లాగుతున్నాడు. దాంతోపాటు ఆర్టీ ఆర్టీసీ ఛార్జీలు డైలీ సర్వీస్ చేసే వాళ్ళకి రోజుకు వంద రూపాయలు అయ్యేది, ఇప్పుడు డైలీ సర్వీస్ చేయాలంటే వంద రూపాయలు ఎక్స్ట్రా అంటే రెండు వందలు దగ్గర దగ్గర దాని మీద వచ్చేసి పదిహేను వందలు. ఈ విధంగా లెక్కేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మన దగ్గర నుంచి లాగేది సంవత్సరానికి వచ్చే తొంభై వేలు లాగుతున్నారు. మనకెంత ఇస్తున్నాడు అండి జగన్మోహన్ రెడ్డి? పదివేలు ఇస్తున్నాడు. మన మీద లాగే ట్యాక్సులు కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేసే అప్పులు డబ్బులన్నీ ఇవన్నీ ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి? ఎవరి జేబుల్లోకి వెళ్ళిపోతున్నాయి? నేను డైరెక్ట్గా జనాలకు బటన్ నొక్కుతున్నాను, నువ్వు నువ్వు జనాల దగ్గర డైరెక్ట్గా బటన్ నొక్కుతున్నావు, వెంటనే వెనకాల ఇంకో స్విచ్ నెట్టుకేసి ఈ ఈ రోజు వెయ్యి కోట్లు ఇచ్చాము, ఆ మూడు వేల కోట్లు ఎక్స్ట్రా లాగండి. ఏ విధంగా పన్నుల రూపేణా లాగుతున్నారు, ఆర్టీసీ ఛార్జీల రూపేణా లాగుతున్నారు, అన్ని రూపేణా ఎగస్ట్రా అమౌంట్ మూడు వేలు ఎక్స్ట్రా లాగుతున్నారు. అంటే మనకి వెయ్యి రూపాయలు వెయ్యి కోట్లు ఇస్తే మన దగ్గర మూడు వేల కోట్లు ఎక్స్ట్రా లాగుతున్నారు.
మరి ఎలా ఉంటుంది అంటారన్న ఈసారి ఎన్నికలు అనేవి, ఏం చెప్తారు?
వన్ సైడ్ అండి, దాంట్లో మొహమాటం ఏం లేదు. ఎందుకంటే ఒక గాలివానికి ఒక వాయు తోడైనట్టు TDP TDP కి సంబంధించిన ప్రతిదానికి జనసేన. దానితో పాటు మేము మోదీ గారిని కూడా ఎందుకు కలుపుకున్నామంటే చాలామంది తెలియని విషయం ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అరాచకం చేసైనా గెలవాలని చూస్తున్నాడు. మేము ఒకటే చెప్తున్నాం, అరాచకం చేసైనా చూసే జగన్మోహన్ రెడ్డిని మేము మోడీ గారు కలుపుకుంది ఎలక్షన్ బాగా జరిపించమని, ఎవరికి ఫేవర్ వద్దు, మీరు న్యాయంగా ఎలక్షన్ జరిపిస్తారనే ఉద్దేశంతో మేము హండ్రెడ్ పర్సెంట్ మోడీ గారిని తీసుకున్నామండి. దాంతోపాటు రాష్ట్రం బాగుపడాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు రావాల్సిన నిధులు కొద్దో గొప్ప తీసుకురాగలిగిన Chandrababu నాయుడు గారే. జగన్మోహన్ రెడ్డికి ఇరవై మూడు మంది ఎంపీలు ఇచ్చాడు, ఒక్కళ్ళు మాట్లాడాల. పార్లమెంట్లో మన ఆంధ్రప్రదేశ్ గురించి ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా గొంతెత్తి మాట్లాడింది లేదు. ఒక ముగ్గురే ఉన్నారు, ముగ్గురు టైగర్లు. రా మన శ్రీకాకుళం ఎంపీ కింజరపు రామ్మోహన్ నాయుడు, గల్లా జయదేవ్ గారు, ఇంకొక ఆయన వచ్చేసి కేశినేని నాని గారు. ఈ ముగ్గురే మాట్లాడు. ఇప్పుడు నాని గారు అంటే అటు వెళ్ళిపోయారు అనుకో, ఆయన దరిద్రం ఏంటంటే ఎప్పుడు ప్రతిపక్షంలోనే ఉంటాడు. ఆయన కర్మ నోటి దోలతో పనిచేసే వాళ్ళు ఎవరు రాజకీయాల్లో చెల్లరండి. పక్కాగా నాని గారు మీరు ఏదో అనుకుంటున్నారు కానీ మీరు ఇక్కడ రాజధాని కట్టలేని వ్యక్తికి మేము సపోర్ట్ చేస్తున్నామంటే మీరు ఎంత ఎదవలని మాట్లాడారు కేశినేని నాని గారు మీరు. అంటే అదే ఎదవ పార్టీలోకి నువ్వు వెళ్ళావు ఈరోజు. ఎలా వెళ్ళు? రాజధాని కృష్ణా జిల్లాలో, కృష్ణా గుంటూరు జిల్లాలో ఉన్న రాజధాని తరలి తరలించేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఇది కరెక్ట్ కాదు, ఇది పద్ధతి కాదు అని మాట్లాడిన కేశినేని నాని గారు ఈరోజు అదే పార్టీలో ఎలా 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 వెళ్తారు? రోడ్లు బాగలా, రోడ్లు దాని గురించి ఎంత తక్కువ చెప్పుంటే అంత మంచిది. ఏ విధంగా అంటే అసలు మొత్తం ఇంకా రోజా గారు ఏమంటున్నారంటే నలభై రెండు వేల కోట్ల రూపాయలు అంటే రోడ్లు పోసారంటే ఎక్కడ పోసారండి రోజా గారు? మీ ఇంటి చుట్టూ రోడ్లు పోసుకున్నారా? రాష్ట్రంలో ఎక్కడా పెట్టలేదు. దగ్గర దగ్గర నాకు తెలిసి మీరు రెండు వేల కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు మీరు ఆంధ్రప్రదేశ్లో ఉన్న రోడ్లకి. నలభై రెండు వేల కోట్ల రూపాయలు. అదే టీవీ నైన్లో రవిప్రకాష్ గారు అడిగా ఆయన అడిగారు కూడా, నలభై రెండు వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి పెట్టారు మీరండి? దానికి సమాధానం లేదు. వీళ్ళు మాట్లాడటమే కానీ వీళ్ళ దగ్గర హండ్రెడ్ పర్సెంట్ కూడా వీళ్ళ దగ్గర సమాధానం చెప్పడానికి ఏమీ లేదండి. వైసీపీ నాయకులు అనేవాళ్ళు ఒక్కదానికి సమాధానం చెప్పమనండి. ఏం మంచి చేశాడు ఓట్లు వేయాలండి? ఎంత లాస్ అయిపోయామండి, రొటేషన్ లేదండి. మిడిల్ క్లాస్ మొత్తం నాశనం అయిపోయిందండి. మిడిల్ క్లాస్ సంబంధించిన ప్రతి వాళ్ళు నాశనమే. వెయ్యి రూపాయలు కావాలంటే ఒకప్పుడు ఫోన్ చేస్తే వెయ్యి రూపాయలు తెచ్చి ఇచ్చే స్థాయి నుంచి పది మందిని అడిగినా వెయ్యి రూపాయలు పుట్టట్లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు మీకు దండం. మీరు ప్రశాంతంగా దిగిపోయి మా రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మందిని కాపాడండి. మీరు దిగిపోవటమే మాకు మంచిది.